ఓం శాంతి. ఏప్రిల్ 29వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇది ఉన్నతమయ్యే సత్యసత్యమైన సత్సంగము. మీరిప్పుడు సత్యమైన తండ్రి సాంగత్యంలోకి వచ్చారు కనుక ఎప్పుడు అసత్య సాంగత్యంలోకి వెళ్ళరాదు. ప్రశ్న: పిల్లలైన మీ బుద్ధి ఏ ఆధారముతో సదా అనంతములలో చాలా కాలము ఉండగలదు? జవాబు: బుద్ధిలో స్వదర్శన చక్రం తిరుగుతూ ఉండాలి. డ్రామాలో నడుస్తున్నదంతా ముందే నిర్ణయింపబడింది. ఒక్క సెకండు కూడా వ్యత్యాసము రాదు. ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతమవుతాయి. ఈ విషయము బుద్ధిలో స్పష్టంగా ఉన్నట్లయితే బేహద్దులో చాలా కాలము ఉండగలదు. బేహద్దులో ఉండేందుకు ఇప్పుడు వినాశనమవ్వనున్నది. మేము వాపస్ ఇంటికి వెళ్ళాలి. పావనంగా అయ్యే మేము ఇంటికి వెళ్తామని గమనముండాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. తెలివిలేని వారికే అర్థం చేయించబడుతుంది. స్కూల్లో టీచరు చదివిస్తారు. ఎందుకంటే పిల్లలు అజ్ఞానులుగా ఉంటారు. పిల్లలు చదువు ద్వారా అర్థం చేసుకుంటారు. అలాగే పిల్లలైన మీరు కూడా చదువు ద్వారా అర్థం చేసుకుంటారు. మనల్ని చదివించే వారెవరో ఎప్పుడూ మర్చిపోకండి. చదివించే టీచరు సుప్రీం తండ్రి కనుక వారి మతమును అనుసరించి శ్రేష్టంగా అవ్వాలి. సూర్యవంశస్థులు అత్యంత శ్రేష్ఠులు. భలే చంద్రవంశము వారు కూడా శ్రేష్టమైన వారే, కానీ సూర్యవంశస్థులు శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. మీరిక్కడకు అత్యంత శ్రేష్ఠులుగా అయ్యేందుకు వచ్చారు. మేమిలా లక్ష్మీనారాయణులుగా అవ్వాలని పిల్లలైన మీకు తెలుసు. ఇలాంటి పాఠశాల 5000 సంవత్సరాల తర్వాతనే మళ్ళీ తెరవబడుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకుని కూర్చొని ఉన్నారు. ఇది నిజమైన సత్సంగము. సత్యమైన వారు, ఉన్నతోన్నతమైన వారు, మీకు వారి సత్సాంగత్యము లభించింది.
వారు కూర్చుని సత్యయుగపు శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా చేస్తారు, అనగా పుష్పాలుగా చేస్తారు. మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతూ ఉంటారు. కొందరు వెంటనే అవుతారు, కొందరికి సమయము పడుతుంది. ఇది సంగమయుగమని పిల్లలకు తెలుసు. ఇది కూడా పిల్లలకు మాత్రమే తెలుసు. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగమని మీకు నిశ్చయము కూడా ఉంది. ఎలాంటి పురుషోత్తములు? అత్యంత శ్రేష్టమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మపు మహారాజా మహారాణులుగా ఎవరైతే ఉన్నారో అలా అయ్యేందుకే మీరిక్కడకు వచ్చారు. అనంతమైన తండ్రి వద్దకు అనంతమైన సత్యయుగ సుఖాన్ని తీసుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. హద్దులోని విషయాలన్నీ సమాప్తమైపోతాయి. హద్దులోని తండ్రి, హద్దులోని సోదరులు, పినతండ్రులు, పెద్దనాన్నలు, మామయ్యలు, హద్దులోని విలువలేని ఆస్తి మొదలైన వాటిలో చాలా మోహముంటుంది. ఇవన్నీ సమాప్తము కానున్నవి. ఈ సంపదలన్నీ హద్దులోనివని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు అనంతములోకి వెళ్ళాలి. అనంతమైన ఆస్తిని ప్రాప్తి చేసుకునేందుకు మీరిక్కడకు వచ్చారు. మిగిలినవన్నీ హద్దులోని వస్తువులు. శరీరము కూడా హద్దులోనిదే. అనారోగ్యము పాలవుతుంది, వినాశనమైపోతుంది. అకాల మృత్యువు కూడా సంభవిస్తుంది. ప్రస్తుత సమయంలో ఏమేమి తయారు చేస్తున్నారో చూడండి. విజ్ఞానము కూడా అద్భుతాలను చేసింది. మాయా వైభవము ఎంతగా ఉంది! వైజ్ఞానికులు చాలా ధైర్యము చేస్తున్నారు. ఎవరి వద్ద చాలా భవనాలు మొదలైనవి ఉన్నాయో వారు మాకిదే సత్యయుగమని భావిస్తారు. సత్యయుగములో ఒకే ధర్మముంటుందని, నూతన ప్రపంచముంటుందని వారికి తెలీదు. పూర్తి తెలివిహీనులుగా ఉన్నారని తండ్రి చెప్తున్నారు. మీరెంతో వివేకవంతులుగా అవుతారు, పైకెక్కుతారు, మళ్ళీ మెట్లు కిందకు దిగుతారు. సత్యయుగములో మీరు బుద్ధివంతులుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ 84 జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ బుద్ధిహీనులుగా అవుతారు. మళ్ళీ తండ్రి వచ్చి బుద్ధివంతులుగా చేస్తారు. వారిని బంగారు బుద్ధి గలవారని అంటారు.
మేము బంగారు బుద్ధి కలిగిన మంచి వివేకవంతులుగా ఉండేవారమని మీకు తెలుసు. పాట కూడా ఉంది కదా, బాబా మీరెంత ఆస్తిని ఇస్తారంటే మొత్తం భూమ్యాకాశాలకు మేము అధికారులుగా అవుతాము. దానిని ఎవ్వరూ మా నుండి దోచుకోలేరు, లాక్కోలేరు. ఎవరి ప్రమేయము ఉండదు. తండ్రి ఎంతగానో ఇస్తారు. దీనికంటే ఎక్కువగా ఎవ్వరూ జోళెను నింపలేరు. అర్ధకల్పము ఎవరిని స్మృతి చేశామో ఆ తండ్రే లభించారు. దుఃఖములో అందరూ స్మరిస్తారు కదా. సుఖము లభించినప్పుడు స్మరణ చేసే అవసరం ఉండదు. దుఃఖములో అందరూ అయ్యో రామా అలా అనేక ప్రకారములైన పదాలతో స్మృతి చేస్తారు. సత్యయుగములో ఇటువంటి పదాలేవీ ఉండవు. పిల్లలైన మీరిక్కడకు తండ్రి సన్ముఖంలో చదువుకునేందుకు వచ్చారు. తండ్రి నుండి ప్రత్యక్షంగా వారి మహావాక్యాలను వింటారు. పరోక్ష జ్ఞానమును తండ్రి ఇవ్వరు. జ్ఞానము నేరుగానే లభిస్తుంది. తండ్రి రావలసి పడుతుంది. మధురాతి మధురమైన పిల్లల వద్దకు వచ్చానని తండ్రి చెప్తారు. ఓ బాప్దాదా అని నన్ను పిలుస్తారు. తండ్రి కూడా రెస్పాన్స్ ఇస్తారు. ఓ పిల్లలారా, ఇప్పుడు నన్ను బాగా స్మృతి చేయండి, మర్చిపోకండి. మాయా విఘ్నాలైతే అనేకము వస్తాయి. మాయ చదువు నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని దేహాభిమానవశము చేస్తుంది. కావున హెచ్చరికగా ఉండండి. ఇది ఉన్నతమయ్యే సత్యసత్యమైన సత్సంగము. మిగిలిన సత్సంగములన్నీ కిందకు దిగజారుస్తాయి. సత్యమైన సాంగత్యము ఒక్కసారే జరుగుతుంది. అసత్య సాంగత్యాలు జన్మ జన్మలుగా అనేకసార్లు జరుగుతాయి. బాబా పిల్లలకు చెప్తున్నారు, ఇది మీ అంతిమ జన్మ. ఏ అప్రాప్తి వస్తువే లేని స్థానానికి ఇప్పుడు వెళ్ళాలి. అందుకే మీరు పురుషార్థము చేస్తున్నారు. బాబా చెప్తున్నదంతా మీరిప్పుడు మాత్రమే వింటారు. అక్కడ ఇది ఏమాత్రమూ తెలీదు. ఇప్పుడు మీరెక్కడకు వెళ్తారు? మీ సుఖధామములోకి వెళ్తారు.
సుఖధామము మీదిగానే ఉండేది. మీరు సుఖధామములో ఉండేవారు. ఇప్పుడు దుఃఖధామములో ఉన్నారు. బాబా చాలా చాలా సహజమైన మార్గాన్ని తెలియజేశారు. దానినే స్మృతి చేయండి. మన ఇల్లు శాంతిధామము. అక్కడి నుండి మనము స్వర్గములోకి వస్తాము. మీరు తప్ప ఇతరులెవ్వరూ స్వర్గములోకి రారు. కనుక మీరు మాత్రమే స్మరిస్తారు. మీరు మొదట సుఖములోకి వెళ్ళి తర్వాత దుఃఖములోకి వస్తారు. కలియుగములో సుఖధామమే ఉండదు. సుఖము లభించనే లభించదు. అందుకే సన్యాసులు కూడా సుఖము కాకిరెట్టకు సమానమని అంటారు. బాబా మనల్ని ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. పతితులైన మనలను పావనంగా చేసి తీసుకువెళ్తారు. స్మృతి యాత్ర ద్వారానే పావనంగా అవుతారు. యాత్ర చేసే సమయాలలో చాలా హెచ్చుతగ్గులు జరుగుతాయి. ఎవరైనా జబ్బు పాలైతే వాపస్ వచ్చేస్తారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఇది ఆత్మిక యాత్ర. అంతమతి సోగతి అయిపోతుంది. మనము మన శాంతిధామానికి వెళ్తున్నాము. వాస్తవానికి ఇది చాలా సులభము. కానీ మాయ చాలా మరపింపజేస్తుంది. మీరు మాయతో యుద్ధము చేస్తారు. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్తామని తండ్రి చాలా సహజము చేసి అర్థం చేయిస్తారు. తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. దైవీ గుణాలను ధారణ చేస్తారు. పవిత్రంగా అవుతారు. ముఖ్యమైన 3-4 విషయాలను బుద్ధిలో ఉంచుకోవాలి. వినాశనమైతే అవ్వనే అవ్వాలి. 5000 సంవత్సరాల క్రితము కూడా మనము వెళ్ళాము. మళ్ళీ మొట్టమొదట మనమే వస్తాము. గాయనము కూడా ఉంది కదా, రాముడు పోయాడు, రావణుడు పోయాడు. అందరూ శాంతిధామానికి వెళ్ళాలి. మీరు చదివే దాని అనుసారముగానే పదవిని పొందుతారు.
మీ ముఖ్య లక్ష్యము ఎదురుగా ఉంది. మాకు సాక్షాత్కారము అవ్వాలని కొందరు అంటారు. ఈ లక్ష్మీనారాయణుల చిత్రము సాక్షాత్కారము కాక మరేమిటి? ఇంకా ఎవరి సాక్షాత్కారము కావాలి? అనంతమైన తండ్రి సాక్షాత్కారం అవ్వాలా? ఇతర ఏ సాక్షాత్కారాలు పనికి వచ్చేవి కావు. తండ్రి సాక్షాత్కారము అవ్వాలని కోరుకుంటారు. తండ్రి కంటే మధురమైన వస్తువు ఇంకేదీ లేదు. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొదట మీ సాక్షాత్కారమును చేసుకున్నారా? బాబా సాక్షాత్కారము అవ్వాలని ఆత్మ అంటుంది. మరి మీ సాక్షాత్కారము మీరు చేసుకున్నారా? మేము ఆత్మలము, మా ఇల్లు శాంతిధామమని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అక్కడి నుండి ఆత్మలైన మనము పాత్రను అభినయము చేసేందుకు వస్తాము. డ్రామా ప్లాన్ అనుసారము మొట్టమొదట సత్యయుగం ఆదిలో మనము వస్తాము. ఇది ఆది మరియు అంతముల పురుషోత్తమ సంగమయుగము. ఇందులో కేవలం బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు. వారు తప్ప ఇతరులెవ్వరూ ఉండరు. కలియుగములో అయితే అనేకానేక ధర్మాలు, కులాలు మొదలైనవి ఉన్నాయి. సత్యయుగములో ఒక్కరి సామ్రాజ్యమే ఉంటుంది. ఇది సహజము కదా. ఈ సమయంలో మీరు సంగమయుగి ఈశ్వరీయ పరివారానికి చెందినవారు. మీరు సత్యయుగము వారు కాదు, కలియుగము వారు కాదు. కల్పకల్పము తండ్రి వచ్చి ఇలాంటి విద్యను చదివిస్తారని కూడా మీకు తెలుసు. ఇక్కడ మీరు కూర్చొని ఉన్నారు కనుక ఇదే స్మృతిలోకి రావాలి. అది శాంతిధామము మరియు సుఖధామము. ఇది దుఃఖధామము. ఈ దుఃఖధామముపై బుద్ధి ద్వారా వైరాగ్యము లేక సన్యాస భావము కలిగింది. వారెవ్వరూ బుద్ధి ద్వారా సన్యాసము చేయరు. వారు ఇల్లు వాకిళ్ళు వదిలి సన్యసిస్తారు. ఇల్లు వాకిళ్ళు వదిలేయమని తండ్రి మీకెప్పుడు చెప్పరు. భారతదేశానికి సేవ చెయ్యాలి మరియు స్వయం సేవ చేసుకోవాలని మాత్రము చెప్తారు.
సేవ అయితే ఇంట్లో కూడా చేయవచ్చు. చదువుకునేందుకు రానే రావాలి. తర్వాత చురుకైన వారిగా అయ్యి ఇతరులను కూడా మీ సమానంగా తయారు చెయ్యాలి. సమయము చాలా తక్కువగా ఉంది. చాలా గడిచిపోయింది. కొద్దిగానే ఉందని గాయనము కూడా ఉంది కదా. ప్రపంచంలోని మనుషులైతే పూర్తి గాఢాంధకారములో ఉన్నారు. ఇంకా 40,000 సంవత్సరాలు ఉందని భావిస్తున్నారు. పిల్లలు, ఇప్పుడు కొద్ది సమయమే మిగిలి ఉందని తండ్రి అర్థం చేయించారు. మీరు బేహద్దులో స్థిరమవ్వాలి. పూర్తి ప్రపంచములో ఏమేమి జరుగుతూ ఉందో అదంతా నిర్ణయింపబడి ఉంది. పేనువలే డ్రామా నడుస్తోంది. విశ్వ చరిత్ర భూగోళాలు పునరావృతం అవ్వాలి. ఎవరు సత్యయుగంలోకి వెళ్ళేవారిగా ఉంటారో వారే వచ్చి చదువుకుంటారు. అనేకసార్లు మీరు చదివారు. మీరు శ్రీమతమనుసారము మీ స్వర్గస్థాపన చేస్తారు. సర్వశ్రేష్ఠులైన భగవంతుడు వచ్చేది భారతదేశంలోనే అని కూడా మీకు తెలుసు. కల్పక్రితము కూడా వచ్చారు. కల్పకల్పము తండ్రి ఇలా వస్తారని మీరు చెప్తారు. నేను కల్పకల్పము ఇలాగే స్థాపన చేస్తాను. వినాశనము కూడా మీరు చూస్తారని బాబా చెప్తారు. ఇదంతా మీ బుద్ధిలో కూర్చుంటూ ఉంది. స్థాపన, వినాశనము మరియు పాలనల కర్తవ్యము ఎలా జరుగుతుందో మీకు తెలుసు. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. ఇంతకు ముందు ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి యథార్థ రీతిలో మీరు తెలుసుకున్నారు. మనుషులు ఎలా తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అవుతారో తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. మీరు మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. ఇప్పుడు పిల్లలైన మీరు పారసబుద్ధి గలవారిగా అవుతున్నారు. సత్యయుగములో పారసబుద్ధి గలవారే ఉంటారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము. దీనిని గీతా అధ్యాయమని అంటారు. మీరిప్పుడు రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధి గలవారిగా అవుతారో దానినే గీతా అధ్యాయమని అంటారు.
గీతను వినిపించేవారు స్వయం భగవంతుడే. మనుషులు వినిపించరు. ఆత్మలైన మీరు వింటారు, ఇతరులకు వినిపిస్తారు. దీనిని ఆత్మిక జ్ఞానమని అంటారు. దీనిని మీరు ఆత్మిక సోదరులకు వినిపిస్తారు. వృద్ధి చెందుతూ ఉంటారు. బాబా వచ్చి సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యాన్ని స్థాపన చేస్తారు. తండ్రి శ్రీమతమునిస్తారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మనసులో నోట్ చేసుకోవాలి. ఇది చాలా సహజము. ఇది దుఃఖధామము. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి. కలియుగము తర్వాత సత్యయుగము ఉంటుంది. విషయమైతే చాలా చిన్నది, అంతేకాక సహజమైనది. భలే మీకు చదువు రాకపోయినా పర్వాలేదు. ఎవరికైతే చదవడం తెలుసో వారి ద్వారా వినాలి. శివబాబా సర్వాత్మల తండ్రి. ఇప్పుడు వారి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రిపై నిశ్చయముంచుకుంటే స్వర్గవారసత్వము లభిస్తుంది. ఆంతరికంగా కూడా అజపాజపము నడుస్తూ ఉండాలి. శివబాబా ద్వారా అనంతమైన సుఖము, స్వర్గవారసత్వము లభిస్తోంది. కనుక శివబాబాను తప్పకుండా స్మృతి చెయ్యాలి. అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకునే హక్కు అందరికీ ఉంది. ఎలా హద్దు ఆస్తి జన్మసిద్ధి అధికారంగా లభిస్తుందో అలాగే ఇది కూడా అనంతమైన ఆస్తి. శివబాబా ద్వారా మీకు పూర్తి విశ్వరాజ్యము లభిస్తుంది. చిన్న చిన్న పిల్లలకు కూడా ఇది అర్థం చేయించాలి. తండ్రి నుండి జన్మసిద్ధ అధికారము తీసుకోవడము ప్రతి ఒక్క ఆత్మకు హక్కు. కల్పకల్పము తప్పకుండా తీసుకుంటారు. మీరు జీవన్ముక్తి వారసత్వాన్ని తీసుకుంటారు. ఎవరికైతే ముక్తి వారసత్వంగా లభిస్తుందో వారు కూడా జీవన్ముక్తిలోకి తప్పకుండా వస్తారు. వారి మొదటి జన్మ సుఖమైనదిగానే ఉంటుంది. ఇది మీ 84వ జన్మ. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. అనంతమైన తండ్రి మనలను చదివిస్తున్నారని మర్చిపోకండి. దేహధారులెప్పుడూ జ్ఞానాన్ని ఇవ్వలేరు. వారిలో ఆత్మిక జ్ఞానము ఉండదు.
మేము సోదర సోదరులమని భావించండని మీకు అర్థం చేయించబడుతుంది. ఇతర మనుష్య మాతృలెవ్వరికీ ఈ శిక్షణ లభించదు. భగవానువాచ, కామము మహాశత్రువు. దీనిపై విజయం పొందడం వలన మీరు జగజ్జీతులుగా అవుతారని గీత కూడా వినిపిస్తారు. కానీ అర్థం చేసుకోరు. ఇప్పుడు భగవంతుడు సత్యమైన వారు. దేవతలు కూడా భగవంతుని నుండి సత్యాన్ని నేర్చుకున్నారు. కృష్ణుడు కూడా ఈ పదవిని ఎక్కడి నుండి పొందాడు? లక్ష్మీనారాయణులుగా ఎలా అయ్యారు? ఏ కర్మ చేశారు? ఎవరైనా చెప్పగలరా? నిరాకారులైన తండ్రే వారికి అటువంటి కర్మలు బ్రహ్మబాబా ద్వారా నేర్పించారని మీకు తెలుసు. ఇది సృష్టి కదా. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు. మీ వద్ద ఆత్మిక తండ్రి ఇచ్చిన జ్ఞానముంది. మేము భగవంతుణ్ణి తెలుసుకున్నాము. సర్వశ్రేష్టమైన వారు ఆ నిరాకారులు. వారికి సాకార రూపము లేదు. మీరు చూస్తున్న మిగిలిన వారందరూ సాకారులు. మందిరాలలో కూడా శివలింగాన్ని చూపిస్తారు. అనగా వారికి శరీరము లేదు. అలాగని వారు నామరూపాలు లేని వారని కాదు. నిజమే, మిగిలిన దేహదారులకు పేర్లున్నాయి, వారికి జాతకముంది. శివబాబా అయితే నిరాకారులు, వారికి జాతకము లేదు. కృష్ణుడి జన్మ నెంబర్ 1. శివజయంతిని కూడా ఆచరిస్తారు. శివబాబా నిరాకారులు, కళ్యాణకారి. తండ్రి వచ్చారంటే తప్పకుండా ఆస్తినిస్తారు. వారి పేరు శివ. వారు తండ్రి, టీచర్, సద్గురువు. ముగ్గురు ఒక్కరే. ఎంత బాగా చదివిస్తారు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా సన్యసించి శాంతిధామము మరియు సుఖధామము స్మృతిలో ఉంచుకోవాలి. భారతదేశ సేవను చెయ్యాలి, మీ సేవను చేసుకోవాలి. అందరికీ ఆత్మిక జ్ఞానమును వినిపించాలి. రెండో పాయింట్, మీ సత్యయుగి జన్మసిద్ధ అధికారమును తీసుకునేందుకు ఒక్క తండ్రిపై పూర్తి నిశ్చయాన్ని ఉంచుకోవాలి. ఆంతరికంగా అజపాజపము చేస్తూ ఉండాలి. ప్రతిరోజు చదువును తప్పకుండా చదువుకోవాలి. వరదానము: సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషాన్ని అనుభవం చేసే తృప్త ఆత్మ భవ. వివరణ: ఎవరైతే సత్యమైన ప్రేయసిగా ఉంటారో వారు ప్రతి పరిస్థితిలో, ప్రతి కర్మలో సదా ప్రాప్తి యొక్క సంతోషములో ఉంటారు. చాలామంది పిల్లలు వారు అవును, వారు మా తండ్రి, ప్రియుడు, కుమారుడు అని అనుభవం చేస్తారు. కానీ ఎంత ప్రాప్తిని కోరుకుంటారో అంత జరగదు. కనుక అనుభూతితో పాటు సర్వ సంబంధాల ద్వారా ప్రాప్తి యొక్క అనుభవం ఉండాలి. ఇటువంటి ప్రాప్తి మరియు అనుభూతి చేసేవారు తృప్తిగా ఉంటారు. వారికి ఏ వస్తువు అప్రాప్తిగా అనిపించదు. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ తృప్తి తప్పకుండా ఉంటుంది. స్లోగన్: నిమిత్తులుగా అయితే సేవ యొక్క సఫలతలో భాగము లభిస్తుంది. ఓం శాంతి.